కోదండరామా గంగర ఓ గంగ మా తల్లి బొమ్మ గంగనాటి వరాలు మరి ఎట్లున్నాయే? ఆ గంగను వదలిసి గద్దేశ మొక్కి జగత్తులున్న సరస్వతమ్మందలంచి చెయ్యెత్తి మొక్కి విగ్గన్నందలంచి వీ చోట నిలిపి ఆ విగ్గన్న వివరాలు మరి ఎట్లున్నాయే? కూర్చుంటే విఘ్నంల కుందేల రూపం, లేస్తే విఘ్నంల లేడు రూపం, నడిచిన విఘ్నేశుడు నంది రూపమేనా? నడిచిన విఘ్నేశుడు నంది రూపమేను. విఘ్నేశ్వరుని గొప్ప పల్ల జడలు పార్వతి వరపుత్ర నీకు పదివేల శనార్థి. శరణు శరణు మాయమ్మ రాణి శంభావో రాణి శంభావో రాణి కరుణ తోడు కన్నా తల్లి గంగారావమ్మ దేవి మాయమ్మ. మేలు మేలాయనమ్మ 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 మేలుగల్ల యములవాడ పాలాయనమ్మ పలమాయ గంగా. గంగావు గావు తల్లి ఘనమైన శక్తి ఘనమైన శక్తి ఘనమైన కాటమరాజు గంగను కొలవంగా దేవిని కొలవంగా.
శరణ శరణమాయమ్మ రాణి శంభావో రాణి శంభావో రాణి కరుణయోడు మా గంగా తల్లి గంగారామమ్మ దేవి మాయమ్మ.
ఆనే ఉండు, ఆనే ఉండి, నువ్వు ఆనే ఉండు. గంగా గంగా నీకు శరణు ఎత్తుకడి ఆగవమ్మా. ఆ గంగ నాటి వరాలు ఇక్కడుండగా పూర్వకాలం నాడు దేవాన దేవతల సంగతి మరి ఎట్టున్నది? అలనాటి దేవాన దేవతల రాజాకరాజుల కష్ట సుఖాలు ఈ కలియుగ మానవుల కథలు శాస్త్రాలుగా చెప్పుకోబడుతున్నాయి. పూర్వకాలం నాడు ఎండికొండ కైలాసవతి దేవజంగమయ్య గరళకంఠుడు గంగాధరుడు నిత్యానందరుడు నీలకంఠుడైనా పాయి మా పరంధాముడు పార్వతమ్మ వల్లభుడు దేవాది దేవ జంగమయ్యా. అలనాడు ఒకవేళ వెనుకలేమి దేవశంకరుడు జంగమయ్య ఏమంటాడైనా దేవాన దేవతలకు రాక్షసుల ఘోర ఘోర యుద్ధం పడ్డనాడు దేవజంగమయ్య రాక్షసులతో యుద్ధం చేస్తూ ఉన్నాడే. ఆ దేవశంకరుడు జంగమయ్యకు బొల బొల చెమటలు గారుతున్నాయినా ఆ తొలి ఎంట తీసి గుండు కొట్టినప్పుడు ఒకవేళ చెరవీరభద్రుడు పుట్టిండు. మారు ఎంట తీసి గుండు కొట్టినప్పుడమ్మా మారు ఎంట లోపల మల్లన్న దేవుడు తాను పుట్టినాడు.
మల్లన్న దేవుడు తాను పుట్టినాడు,
మల్లన్న దేవుడు తాను పుట్టినాడా.
మల్లన్న దేవుడు తాను పుట్టినాడా.
కోలిరా తొలి ఎంట లోపల శలవీరభద్రుడు, మారు ఎంట లోపల మల్లన్న స్వామి పుట్టినాడే.
రామ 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 రామ
వీరన్న మల్లన్న రామ ఓ రామ,
వీరన్న మల్లన్న రామ రామ
ఇద్దరన్నదమ్ములు ఉన్నరే రామో రామ.
ఇద్దరు ఉండరే రామ రామ.
వీరన్న మల్లన్న ఇద్దరన్నదమ్ములు రాక్షసులతోని యుద్ధం చేయంగా ఆ రాక్షసులందరూ వధించిండ్రంట.
రామ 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 రామ.
ఆ యుద్ధం ముగిసిన తర్వాత నాయన జంగమయ్య మమ్మల్ని పుట్టించిన మా గతేమిటి, మా మోక్షమేమిటి నాయన, మేము ఎక్కడుండాలి, ఏమి చేయాలి నాయన ఓ దేవ జంగమయ్యా. కొడక మల్లయ్య శ్రీశైల పర్వతమండ మీద నీ ఉండాలి, చిన్న కొండల మీదనేమో నీ అన్న వీరభద్రుడు ఉంటాడు. మీకు చూడబోతే బంగారు బంతిస్తున్న బంతులాటలు ఆడుకోండి, నాకు అవసరం పడ్డనాడు నేనే పిలుస్తానని చెప్పి శంకరుడు జంగమయ్యా బగ్గు బగ్గున మండి యాదృశ్యమై కైలాసం వెళ్ళిపోయానమ్మా. శుక్రవారం నాడు చక్కని గడియ లోపల వీరభద్రుడు మల్లికార్జున స్వామైనా పంతులాడలాడబట్టినాయమ్మో. అన్న చేతి బంతి తమ్ముడు కొట్టినాడు, తమ్ముడి చేతి బంతి అన్న కొట్టినాడు. అన్న చేతి బంతి తమ్ముడు కొట్టిండు, తమ్ముని చేతి బంతి అన్న కొట్టినప్పుడు అలనాడు ఒకవేళ వీరభద్రుడు బంతేసినప్పుడు మల్లన్న గగన మార్గాన బంతి లేపినాడు. హారముదాలక బంతి మొయ్య మొయ్య మూత పెట్టుకుంటా రయ్య రయ్య రబ్బు లేపుకుంటా అలనాడు ఒకవేళ మొయ్య మొయ్య మూత పెట్టుకుంటా అటువంటి వెళ్ళిపోతుండగా అలనాడు ఎద్దుకైనా ఒకైనా మేకకైనా మేకపోతుకైనా మూడు కొమ్మలుండేదాట. అలనాడు ఒకవేళ భూమి మీద తల వంచి మేతలు మేస్తున్న మూడు కొమ్మల భస్మాసురుడు అనంగా ఎద్దు కళ్ళ చూసింది. ఏదో విచిత్రమైన శబ్దం వస్తున్నాని ఒకవేళ తల ఎత్తేవరకల్లా ఆ బంతి వచ్చినాదా? ఆ బంతి వచ్చి ఎద్దు నడిమి కొమ్ముకు తాకినప్పుడు నడిమి కొమ్మ ఇరిగిపోతుంది. ఆ బంతితో పాటుగా వెళ్ళిపోతుంది. పుట్ట లోపల నాడు ఇంద్ర దేవతల కుమారుడు నాగేంద్రుడైనా ఆ నాగేంద్రుడు ఒకవేళ విషం పుట్టకు తాకినప్పుడేమో అటువంటి కనుక ముద్దంతోని మూడు వస్తావులు ఆ యొక్క వేళ సముద్రం దాటినాక ఒకవేళ మక్క లోపల పడుతున్నాయి.
ఆల్బమ్ నిలబడ పెట్టు. ఆల్బమ్ మీద మీద
ఎద్దు కొమ్ము పోయింది మక్క లోపల బండారు గడ్డ పుట్టినది. నాగశేషుని శత్రుకన్ను పోయింది మక్క లోపల ఒకవేళ గంజాయి పుట్టింది. ఆ కబీర్ దాసు గోరు మీద బంతి పడ్డప్పుడే నాయమ్మా ఎత్తులేని పంటలు ఇరవై నాలుగు పంటలు అయి పుట్టబట్టే అమ్మలారా.
పోయి మీ పని మీరు చేసుకో, మీ పని మీరు చేసుకోరు.
తమ్ముడా మల్లయ్య, నువ్వు కొట్టిన బంతి ఆరందాలకు వెళ్ళిపోయింది తమ్ముడా. ఆరు బంతికై కైలాసం వెళ్ళిపోదామని చెప్పి ఇద్దరన్న తమ్ములైనా కైలాసం దారి పట్టుకొని వెళ్ళిపోతూ ఉన్నారమ్మో రామ రామ. వెళ్ళిపోతూ ఉన్నారమ్మో రామ రామ. కైలాసం దారి పట్టుకొని వెళ్ళిపోతున్నారమ్మో. మార్గ మధ్యమందున మధ్యమందున అలనాడు ఒకవేళ మార్గ మధ్యమందున భ్రమణ కంచిపట్నం అడ్డమైనది. భ్రమణ కంచిపట్నం లోపల వీరభద్రుడు భద్రకాళి నిలిచిండైనా అందమైన ఆడిదాన్ని చూసిన బ్రహ్మకైన ముట్టు రిమ్మ తేలన్నట్టుగా తమ్ముడా మల్లయ్య నీకు ఎండు వేడు గవ్వలు పౌడి ఏడు గవ్వలు ఇస్తున్నాయి. జారు జారు బండ జన్నపాల గుండె కింద ఆడుకుంటా కూర్చో. మూడు గడియలల్లో వస్తారని చెప్పి వీరభద్రుడు వెళ్ళిపోయిండు. భద్రకాళి భ్రమయందిండు భగవంతుడు వీరభద్రుడైనా. అలలలలలల మల్లయ్యో. అడవి లోపల భగవంతుడు మల్లికార్జున స్వామి ఒకవేళ ఏం చకేడు గడియలైతున్నాయి అన్న రాకపాయే బల్తి దొరకకపాయే. మూడు గడియల వస్తారని చెప్పి వెళ్ళిపోయిండు. ఏం చకేడు గడియలైతున్నాయి అన్న రాకపాయే బల్తి దొరకకపాయే అనుకోని భగవంతుడు మల్లయ్య ఎండు వేడు గవ్వలు పౌడి ఏడు గవ్వలు పట్టుకొని భగవంతుడు మల్లికార్జున స్వామి జారి జారు బండ జల్లబాల గుండె కింద దేవుడే ఎండు వేడు గవ్వలు పౌడి ఏడు గవ్వలు పట్టుకొని జూదమాడుతున్నాడు భగవంతుడైనా.
వీళ్ళిద్దరు కూడా మంచిది ఫోటో దగ్గర దగ్గర ఉంటుంది, దగ్గర
ఆడేటి జూదాల నాడు రెండు గంట రెండు పక్షులు కళ్ళ చూసినాయినా
ఆ పొరం లేకపోతే రాలేదు ఇద్దరు ఈ పొరం లేకపోతే.
ఆ యొక్క వేళ కనుకనేమి అలనాడు ఏమంటారైనా ఒకవేళ కనుకనేమి దైవమా, ఆ యొక్క వేళ కనుకనేమి దైవమా, ఇవాళ ఒకవేళ రెండు గంట రెండు పక్షులు ఏర వచ్చినాయి ఓరి బాలుడా బాలవీరుడా, ఒంటరి ఒక్కడో జూదమాడుతున్నావు, నీకు గెలిచింది ఏమి తెలిసింది, ఓడిపోయింది ఏమి తెలిసింది బాలవీరుడా. రెండు చేతులు కలిస్తేనే సప్పట్లు మోగుతున్నాయి, ఇద్దరు ఆడితేనే ఓటమి గెలుపనేది తెలుస్తుంది బాలుడా బాలవీరుడా. అందులోపల పెళ్లి అని వాడవు, లింగం లేని మొండి వాడవు చిన్ని మల్లయ్యా.
పక్షులు ఎక్కిరించనే రామో రామ.
రామ రామ
మల్లయ్యని పక్షులు ఎక్కిరించి గిరగిర నవ్వులు నవ్వుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నాయే.
రామ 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 రామ.
భగవంతుడు మల్లన్న దేవుడు చూసేనా
భగవంతుడు మల్లన్న దేవుడు సేనా
ఎర్ర నీలి గుడ్లకు ఎత్తరి కోపము,
ఎర్రని గుడ్లకు ఎత్తన కోపము.
ఎర్ర నీలి గుడ్ల ఎత్తిండు కోపం, తెల్ల నీలి గుడ్ల తెచ్చిండు రక్తము, ఎండి వంటి దంతాలం పిండి వరకబట్టేనే.
రామ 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 ఓ రామ.
ఆ భగవంతుడు మళ్ళీ పక్షుల మీద కోపాన ఆదవేదాని ఎర వచ్చినాడు. లోపల కొమర వెళ్ళి స్థలమందు ఉంది సూదుమానగుండైనా సూదుమానగుండెక్కిండు మల్లయ్యో. ఆ భగవంతుడు మల్లయ్య సూదుమాన గుండెక్కినప్పుడు పక్షులు మతోన్మాదమై కైలాసం వెళ్ళిపోయి శివుడు కూర్చున్న పీఠం ఇంకా దాకోని ఉన్నాయి. ఎక్కడ వాయ పక్షులు ఎడక పక్షులు అని చెప్పి కోపం ఆగలేక భగవంతుడు మల్లికార్జున స్వామి సూదుమానగుండు మీద దేవుడే
గురువారకొండ మీద దేవుడే,
సూదుమానగుండు మీద మల్లయ్య
గురువారకొండ మీద మల్లయ్య,
ఎక్క సెలవు ఉంది గాని రామరాము
ఇక చెరువు ఉంది గాని రామరామో,
దిగ సెలవు లేకపాయే అమ్మలారా.
ఇక చెరువు లేకపాయే అమ్మలారా,
ఇక వచ్చిన తొవ్వలైనా నాకు తెలివయాయే,
వచ్చిన దువ్వనైనా నాకు తెలియదాయే,
పొయ్యబాడ తెలవదాయే అమ్మలారా.
పొయ్యవాడు తెలియదాయే అమ్మలారా,
నేను ఏ తొవ్వ పొంటి పోదు ఓ దేవుడో,
లింగం వెంకటేష్, లింగం వెంకటేష్. ఓ దేవుడు,
ఏ దారి పొంట నేను ఓదనమ్మా.
ఏ దారి పంట నేను ఓదమ్మా,
దేవుడు నింగాల చెల్లనమ్మా మల్లయ్యో,
లింగాలు చెల్లమ్మ మల్లయ్యో,
మోకాన పెట్టినాడు రామరామ.
మొగాలు పెట్టినాడు రామ రామ,
ఆ తెల్లని గుడ్లకెళ్ళి మల్లయ్యకే,
తెల్లని గుడ్లకెళ్ళి మల్లయ్యకి,
నల్లటి బాపట్లకెళ్ళి అమ్మలారా
నల్లని బాపట్లకెళ్ళి రామ రామ,
వరహాలు ముక్షాలు కూలినట్టుగా
వరమోక్షాలు కొడినట్టుగా
కన్నీరు గారబట్టే మల్లయ్యకైనా
కన్నీరు కానబట్టే మల్లయ్యకైనా
ఇచ్చినోడ ఈశ్వరుడా జంగమయ్యో,
ఇచ్చినోడ ఈశ్వరుడా జంగమయ్యో,
నీ గుడి గుండాలుగాను మానాయనా
దేవుడు ఉన్నారు రాను మా నాయనా,
నీ కపరబోగి వలగరా జంగము,
కథలోకి వరరా జంగమో,
ఎడమ పాది గుళ్ళు తండ్రి జంగమయ్యా,
ఎడబాల గుండ్లు తండ్రి జంగమయ్యా,
ఇక ఏనుగాలు ఒక్కనే రామ రామో,
ఏనాడు కనీరా రామరాయో,
కుడిపాది గుళ్ళు తండ్రి మా నాయనా,
గుడిబాల గుండ్లు తండ్రి మా నాయనా,
ఇక గుర్రాలు ఒక్కని జంగమయ్యో,
గుర్రాలు దక్కనీరా జంగమయ్యో,
నన్ను ఇచ్చి మర్చిపోయినావా మా నాయనా,
మర్చిపోయినవా నాయనా,
నన్ను ఇచ్చి మర్చిపోయినావా మా నాయనో,
ఎత్తి మర్చిపోయినావా మా నాయనో,
నీ కరుణ ఏమాయ తండ్రి జంగమయ్యా.
నీ కరుణాయే మాయ తండ్రి సంగమయ్యా.
ఓ ఎన్న వీరభద్ర వీరభద్రుడు
ఓయమ్మ వీరభద్ర వీరభద్రుడు,
ఎక్కడెళ్ళిపోతివన్నా నాయన్న నీవు.
ఎక్కడెళ్ళిపోతే వన్నా నాయన్న నీవు,
ఇక తోడ పుట్టిన తోడు రామరాము
తోడా పుట్టిన తోడు రామరామో,
తొంభయ్య మాడ భూమి పోయిన గాని
తొంభై మాల భూమి పోయిన గాని
తోడ పుట్టిన తోడు కూడా దొరకదమ్మో.
తోడబుట్టిన తోడు కూడా దొరకము,
ఎనభయ్య మాడ భూమి పోయిన గాని
ఎనభై మాడ భూమి పోయిన గాని
ఇక ఎన్నుగాన రాదు రామ రామ రాము.
ఎన్ను రామ రామ రామ,
ఓల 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 మల్లయ్యా
ఓల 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 మల్లయ్య,
ఓల పొయ్య వట్టనే రామ రామ.
ఓలయ్య పట్టనే రామ రామ.
ఏడిసిన కన్నీరు ఎరడైతే ఉన్నది దేవుడో దేవుడో. ఏడిసిన కన్నీరు ఎరడైంది, కారణ కన్నీరు కాలువలై కైలాసం సుతుముట్టగా కైలాసపతి దేవజంగమయ్య కరళకంఠుడు గంగాధరుడు నిత్యానందుడు నీలకంఠుడైనా జంగమయ్య కళ్ళ చూసినాడు. పట్టపగటీల కైలాసం అంత అల్లకల్లోలమైతున్నది. పాపం గురించా పుణ్యం గురించా, అన్నం ఉన్న వారి కన్నీరా, అన్నం లేని వారి కన్నీరా, పిల్లలున్న వారి కన్నీరా, పిల్లలు లేని వారి కన్నీరా, ఎవరి కన్నీరు కావచ్చునని పేరు చేతి లోపల అంజనాలు పెట్టి ఆకుపుటం పెట్టి అష్టేడు లోకాలు దృష్టి చూసినప్పుడు ఇది మంది ఎవరి కన్నీరు కాదు, నా కొడుకు మల్లయ్య కన్నీరు ఉన్నది. అలా కొడుకు అటువంటి అడవి లోపల ఆగమై ఉన్నాడు. వీరభద్రుడు వెళ్ళిపోయిండు. భద్రకాళి లగ్నమాడి భద్రకాళి భ్రమ లోపల ఉన్నాడు. ఇవాళ మల్లయ్యను కూడా ఒక ఇంటోని ఇయ్యాలంటే పెళ్లిళ్ళ మీద ప్రేమలు పుట్టియాలి, లగ్నాల మీద బుద్ధులు పుట్టియాలి, కాంతల మీద కళలు కనిపించాలి. భూమికి తొలసూరు పచ్చని గారి గాలికి తొలసూరు ఆ దొండ తీగ కలియుగానికి తొలసూరు కాంచాల మర్రి తల్లికి తొలసూరు తా విఘ్నేశుడమ్మో. ఆ విఘ్నరాయని మట్టేడు మావరం పంపించినప్పుడు మట్టేడు మావరం వేలే మైరాసు రేణుక ఎల్లమ్మ ఎరకలిసాని వేషం వేసుకొని అడవి లోపల తల్లి ఏరా వచ్చింది రామా ఓ రామా,
వచ్చింది రామ రామ,
తల్లి ఏరా వచ్చింది రామా ఓ రామా.
తల్లి వచ్చింది రామ ఓ రామ.
అడవి లోపల రేణుక ఎల్లమ్మ ఎరకలిసాని వేషం మీద ఏర వచ్చి తమ్ముడు మళ్ళీ ఎరక చెప్పబట్టేనే.
రామ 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 రామ,
రావయ్య తమ్ముడా చిన్ని మల్లయ్యా,
రామయ్య తమ్ముడా చిన్ని మల్లయ్య,
పక్షులన్న మాట తప్పు కాదు తమ్మి,
పక్షులన్న మాట తప్పు కాదు తమ్మి,
నువ్వు ఈడుతోలు జోడు కూడా ప్రేమతోలు పెళ్లి చేసుకోవాలిరా తమ్ముడు తమ్ముడా మల్లయ్య, నీకు ఇద్దరు వెన్లాల ఈడు ఉంది, ముగ్గురు వెన్లాల మూలం నీకుంది, నలుగురు వెన్లాల న్యాయం ఉంది, ఐదుగురు వెన్లాల అవసరం నీకుంది తమ్ముడా. మొదటి భార్య ఇడికి దగ్గర కేదారి కంచివేరి పట్టణము. కంచివేరి పట్టణమే వాడు కంచి వరదరాజు, వరదరాజు భార్య భూపాల సిద్ధమ్మ, సిద్ధమ్మ గర్భాన పుట్టిన ఏడు మంది బలిజవాళ్ళు. ఏడుగురితోడ పుట్టింది లదురో మేడలదేవి పాలు దాయి పెరిగింది బలమైన సుందరి. అది పామరుదుల గల్ల చోటు బలగంగల్ల చోటు తమ్ముడా మల్లికార్జున స్వామి.
ఆ పెళ్ళి మనదే, ఈ పెళ్ళి మన రెండు మననే.
ముఖ్యమంతా అడవిళ్ళకు మున్నూరు వేషాలు కట్టాలి, పౌడమంతా అడవిళ్ళకు పన్నెండు వేషాలు కట్టాలి. కాంత కొరుకు కాని వేషాలు కట్టి ఆడదాని గురించి అరవై ఆరు వేషాలు కట్టి ఆడరాని బలిజిల్లా ఆడిచ్చి ఓడరాని బలిజిల్లా ఓడిచ్చి భారీగా పందెం మీద బలిజల్ల పిల్ల బాల భ్రమరమ్మ దేవిని గెలుచుకొని శ్రీశైల పర్వత మండ మీద లగ్నమాడాలి తమ్ముడా. తమ్ముడా మల్లయ్య, ఇవాళ తల్లిదండ్రులను మించిన దైవం లేదు, అత్తమామలు మించిన ఆత్మలు లేరు, బావబొమ్మరుదులు మించిన బాంధుత్వం లేదురా. ఆడవిళ్ళలకు ఒకవేళ తమ్ముని పెళ్ళంటే ఆడవిళ్ళకి ఎంతో ఆశ కలుగుతుంది తమ్ముడా మల్లయ్య. మరి నీ యొక్క పెళ్ళికి నాకు ఏమి దీవనార్థి పెడతావు తమ్ముడా మల్లయ్య? అక్క రేణుక ఎల్లమ్మ శుక్రవారం నాడు మహిళలు, శనివారం నాడు సారవన్న కాన్ని
మామా అలుంగిడువే లుంగి వీడియోలో
నీ గంగ స్నానానికన్నా ఐదు అడుగులు ఒకవేళ నీ కారునెల్ల పుట్టకాడ ఏరవచ్చి పుట్ట పూజలు చేసుకొని అమ్మ ఒకవేళ రేణుకాదేవి ఏడు గొమ్మల పోతులు ఏడంతరాల బోనాలు తెచ్చి కొలియవతి బలియవతి వడ్డు బియ్యం పోసి ముందుగా నీ పుట్ట కళ్యాణం వేసి పుట్ట బంగారం తీసుకుపోయి గద్దె వేసుకొని గద్దె మీద నీళ్ళ మాడతాడు.
ఏనా వీడియోలో కలిసి పడతాడు. మా సర్పంచ్ కాకే అంటే ఎట్లుండాలి కొడల.
అలనాడు మల్లన్న స్వామి ఎల్లమ్మ తల్లికి దీవనార్థి పెట్టినందుకే ఇలనాడు ఒకవేళ లోయపల్లి గ్రామం లోపల నారివారి సంస్థానమందు నారి ఏం పేరు ఉండే పెద్ద మనిషి
నారి యాదయ్య.
నారి యాదయ్య గారు సతీమణి ఐలమ్మ గారే పుణ్య దంపతులైన ఒకవేళ కొండంత దేవుని అండన పెట్టుకొని దేవుని కళ్యాణం చేసిన మహానుభావులైనా.